ఈరోజు మనం జిమెయిల్ లేకున్నా యూట్యూబ్ ఖాతాని ఎలా ఓపెన్ చేయాలో తెలుసుకుందాం. దానికోసం నాకు రిడిఫ్ మెయిల్లో రిడిఫ్ మెయిల్లో మెయిల్ అకౌంట్ ఉన్నది. సో ఈ మెయిల్ ఐడితో యూట్యూబ్లోకి నేను ఎంటర్ అవుతాను. అది ఎలా అనేది చూద్దాం. గూగుల్ డాట్ కామ్లో ఈ నైన్ ఐకాన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. యూట్యూబ్ మీద క్లిక్ చేయాలి. యూట్యూబ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అనే బటన్ ఉంటుంది, బటన్ ప్రెస్ చేయాలి. క్రియేట్ అకౌంట్ అని ఉంటే పర్సనల్ యూజ్ సెలెక్ట్ చేయాలి. తర్వాత నేమ్ ఇవ్వాలి. ఇక్కడ వేరే మెయిల్ ఐడి ఇవ్వాలి. ఈ ఈ మెయిల్ ఐడికి కోడ్ వస్తుంది, ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇంకా two times same password enter చేయాలి. Okay, next enter next press చేయాలి. కండిషన్స్ అగ్రీ చేయాలి. యూట్యూబ్ మీకు అడుగుతుంది ఏంటనేది ఇక్కడ.
మీకు యూఆర్ఎల్ అడుగుతుంది, యూఆర్ఎల్ సెట్ చేసుకోవాలి ఇక్కడ. ఎస్, మీ యూఆర్ఎల్ అనమాట ఇది మీ యూఆర్ఎల్, అందుకే నేను ఇది ఇచ్చాను. సో మీకు యూట్యూబ్ ఛానల్ రెడీ అయిపోయింది. మీరు యూట్యూబ్ని వేరే మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి యూజ్ చేసుకుంటా వచ్చు. యూట్యూబ్లోకి జిమెయిల్ లేకున్నా వేరే వేరే మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మీరు యూట్యూబ్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.